తూర్పు చాళుక్యులు రాజధానిగా పాలించిన ప్రాంతం రాజమహేంద్రవరం. ఈ నగరంపై కాకతీయులు, రెడ్డి రాజులు, విజయనగర రాజులు, బ్రిటిష్ పాలనా ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. గొప్ప చరిత్ర కలిగిన రాజమహేంద్రవరాన్ని మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని స్థానికులు అంటున్నారు.
రాజరాజ నరేంద్రుడు రాజధానిగా స్థాపించబడింది. నగర పాలనలో కాకతీయులు, రెడ్డి రాజులు, విజయనగర రాజులు మరియు బ్రిటిష్ పాలనలో వంటి అనేక రాజవంశకులు కూడా ఈ నగరాన్ని పరిపాలించారు. రాజరాజ నరేంద్రుడు తూర్పు చాళుక్యులు ఈ ప్రాంతాన్ని పాలించిన రాజ సంస్కరణల పుట్టిన గడ్డగా భారత స్వతంత్ర పోరాటంలో మరియు సాంఘిక సంస్కరణలు ఉద్యమాల ఈ నగరం కీలక పాత్ర పోషించింది. సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు ఈ నగరానికి చెందిన వారిగా చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతం రాజమహేంద్రవరంలోని ఆర్ట్స్ కళాశాల మైదానంలో ఉన్నాము. ఈ వాయిస్ ఆఫ్ ఆంధ్రలో భాగంగా ఈ నగరానికి సంబంధించిన ప్రాముఖ్యతను మనం వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి. సార్, రాజమహేంద్రవరం నగరాన్ని ఎలాంటి అభివృద్ధి చేయొచ్చు? ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కంపెనీలు తేవాల్సి వస్తుంది. ఎందుకంటే నిరుద్యోగం అనేది విపరీతంగా పెరిగిపోతుంది, విద్యార్థులు అనేది క్రమక్రమంగా పెరుగుతున్నారు. ఈ నగరాన్ని ఇంకా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ చేయొచ్చు, డెవలప్మెంట్ చేయొచ్చు సార్?
ముందుగా నా పేరు మధ్యప్పరావు, రాజమండ్రి బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. రాజమండ్రి నగరాన్ని అభివృద్ధి చేసే విషయం అయితే ఇక్కడ ఏదైనా మనం ముఖ్యంగా ఒక విషయం అయితే గమనించాలి. ఈ 70 సంవత్సరాలు మన స్వతంత్రం వచ్చిన తర్వాత రాజమండ్రి చరిత్రలో ఒక విషయం అయితే ఖచ్చితంగా మన పార్టీలు ఖచ్చితంగా ఒప్పుకోవాలి. మార్గాని భర్తకు ముందు, మార్గాని భర్తకు తర్వాత ఈ 70 సంవత్సరాలు డెవలప్మెంట్ ఎక్కువ చేయగలిగింది ఒక మార్గాని భర్త మాత్రం. ఎందుకంటే చెప్పే కొన్ని పనులు కూడా మీకు చెప్తున్నాం. ఈఎస్సీ హాస్పిటల్ అవనివ్వండి, అలాగే పుష్కర్ ఘాట్లు కానివ్వండి, అలాగే రాజమండ్రి అయినా మన డివైడర్స్ కానీ, ఇది పచ్చదనం గురించి హరితాభవతాన్ని పెట్టి కార్యక్రమం పెట్టి రాజమండ్రి పచ్చదనం చెట్లు పెంచడం గురించి కానీ, అలాగే గ్లో గార్డెన్స్ కానీ, మోరంపూడి ప్లై, ఇవన్నీ కూడా రాజమండ్రి నగరానికి అభివృద్ధికి చిహ్నాలు. అదేవిధంగా పార్కులు కూడా చాలా అభివృద్ధి చేశారు. కాకపోతే ఇక్కడ ఒక దుష్ట సంప్రదాయం ఏమవుతుందంటే, గతంలో ఏ ఎమ్మెల్యే అభివృద్ధి చేసిన దాన్ని మళ్ళీ వచ్చే ఎమ్మెల్యే అభివృద్ధి చేసేవాడు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని విమర్శించకూడదు, కానీ ఒక 16 నెలలు బట్టి గత ప్రభుత్వం చేసిన అభివృద్ధులు అన్ని కూడా నాశనం అయితే జరుగుతున్నాయి. ఇక్కడ విషయం అయితే గమనించండి, ఇక్కడ కంపల్సరీ పార్క్ ఉంది, ఎంతో చక్కగా ఉండేది. వాళ్ళు మీరు కావాలంటే టీవీ ఉండి ఎంత దరిద్రంగా తయారైంది అంత దరిద్రంగా. అలాగే ఇక్కడ ఈ ఆర్ట్స్ కాలేజ్ మన హ్యాపీ స్ట్రీట్ అని పెట్టారు, అది కూడా శుభ్రం పాడైపోయింది. అలాగే మన రాజమండ్రి జేకే రోడ్ లో కూడా హ్యాపీ సన్ అని పెట్టారు, అది పాడైపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే రాజమండ్రి మధ్యకాలంలో అన్ని పాడవుతున్నాయి తప్ప చరిత్రహీనంగా తయారు చేస్తున్నారు. అయితే చరిత్ర బాగుండాలంటే మన రాజమండ్రిని గోదావరి పర్యాటక కేంద్రం మనకు ఎంతో ఉంది. కొత్త బ్రిడ్జి దగ్గర నుంచి మన కోటిలింగాల రోడ్ దాకా కూడా అందులో చాలా అభివృద్ధి చేయొచ్చు. అలాగే మన హేవలాక్ బ్రిడ్జి మధ్యలో నుంచి గోదావరి మధ్యలో పర్యాటక కేంద్రం కూడా నిర్మించవచ్చు. అద్భుతమైన అదే కళాఖండం. అదే రకంగా మనకు ఫారెస్ట్ 200 ఎకరాల్లో ఫారెస్ట్ భూమి ఉంది రాజమండ్రి చేర్చి ఎన్నో ప్రభుత్వానికి సంబంధించిన శాఖలు నిర్మించవచ్చు. అలాగే అద్భుతమైన కళాఖండాలు పెట్టవచ్చు. లేదా ఇప్పుడు హైదరాబాద్, వైజాగ్లో ఉన్న జూ పార్కులు ఉన్నాయి, అలాంటి పార్క్ అయినా సరే రాజమండ్రి పెడితే మణిహారంగా ఉంటుందని చెప్పి మనం తెలియజేస్తాం. అదే కోరి ప్రాంతం ఉంది, ఈవేళ దాన్ని శుభ్రంగా మొత్తం కప్పెట్టేసి ఒక రాజమండ్రికి అద్భుతమైన మన కళా సంస్కృతి, అంటే రాజమండ్రికి కళలకు పుట్టినిల్లు అని చెప్పి అంటారు. ఇలా కళలకు సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు అక్కడ కోరి ప్రాంతం కప్పెట్టేస్తే చేయొచ్చు. అదే రకంగా రాజమండ్రిలో ప్రభుత్వ స్థలాల వారసత్వంగా మన ఎండోమెంట్ సైట్లు ఉన్నాయి. ఈ ఎండోమెంట్ స్థలాలన్నీ తీసుకొని ఈవేళ మోరంపూడి మన బొమ్మూరులో ఒక 4 ఎకరాల స్థలం, 6 ఎకరాలు ఉంటే అర్చకులకు 6 ఎకరాలు, పురోహితులు దేవస్థానానికి 6 ఎకరాలు ఉంటే ఒక ప్రైవేటు సంస్థకి 4 ఎకరాలు దారాదత్తం చేసి ఇంకో 2 ఎకరాలు అసలు ఆక్షన్ వేయడం మానేసరికి 4 ఎకరాల వాళ్ళ ప్రయోజనం కోసం వెనకాల 2 ఎకరాలు వదిలేశారు. అలాంటి 6 ఎకరాల స్థలాన్ని ఏదైనా మన హిందూ దేవాలయాలకు కానీ హిందూ వారసత్వం అంటే ఆస్తి హిందూ దేవాలయాలు కనుక దాన్ని అభివృద్ధి చేస్తే చాలా బాగుంటది. అదే రకంగా ఏకేసీ రోడ్ లో 400 సుమారు ఖాళీ 4 ఎకరాలు ఉంది, 400 గజాలు ఒకటి ఉంది, 4 ఎకరాలు 400 గజాలు ఒకటి ఉంది మన జవహర్లాల్ నెహ్రూ రోడ్ లో. దాన్ని కూడా రాజమండ్రి అభివృద్ధికి అంటే పరిశ్రమలు కానీ ఇంకోటి కానీ ఈ దేవస్థాన భూములు అద్దెలకు ఇచ్చేటప్పుడు పరిశ్రమలకు ఇస్తే అది ఉద్యోగ ఉపాధి కల్పనలు వస్తుంది. అలాంటి ఏమి ఇవ్వకుండా ఎవరో వ్యాపారస్తులకు ఇస్తూ వాళ్ళు ప్రయోజనం చేస్తున్నారు. దీన్ని ఎంత మాత్రం కాదు, రాజమండ్రి అభివృద్ధి ఇంకా బోల్డంత చేయొచ్చు. ఇప్పుడు వై జంక్షన్ ఉంది, మన ఇందిరాగాంధీ బొమ్మగా అక్కడ నుంచి అదొక అభివృద్ధి కేంద్రంగా మార్చొచ్చు. అదే రకంగా మన సుబ్రహ్మణ్యం మైదానం ఉంది, మొన్నటి దాకా చాలా బ్రహ్మాండంగా ఉండేది. ఈ మధ్యకాలంలో అది చాలా కళాహీనంగా తయారవుతుంది. బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్ కూడా తయారవుతుంది. అది ఎంతో సంస్కృతి మన రాజమహేంద్ర నగరానికి గతంలో బ్లేడ్ బ్యాచ్ అనేది తగ్గింది ఆ మధ్యకాలం కొత్తలో ఒక సంవత్సరం క్రితం. కానీ మరలా ఈ యొక్క నిత్యం మద్యం తాగి రోడ్ల మీద పడిపోయి బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్ తయారయ్యి రాజమండ్రిలో రోజుకి తక్కువలో తక్కువ అంటే 5 నుంచి 10 నేరాలు జరుగుతున్నాయి 24 గంటలు లెక్కేసుకుంటే. కొంతమంది బయటికి కంప్లైంట్ పెడుతున్నారు, కొంతమంది పెడతాం లేదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం కూడా దృష్టి పెట్టి మనం చేయాలి. అదే రకంగా రాజమండ్రి నగర చరిత్రకి ఈ మధ్యకాలంలో మాయని మచ్చ ఏం జరిగిందంటే లెక్కర్ సిండికేట్ లో వాళ్ళకి పడకో పడో 2-3 వీడియోలు బయటకు వచ్చాయి. వచ్చినప్పుడు దాని మీద దర్యాప్తు చేసి నిఘాయాలు తేల్చడం అనేసి అది ఏ పుట్టింది ఇంకోటి పుట్టి అది, ఎందుకంటే ప్రభుత్వ పెద్దలు విమర్శించారు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ విమర్శించారు. అదే రాజమండ్రి నగరానికి కూడా ఇదంతా చెడ్డ మచ్చ. ఇలాంటివన్నీ జరగకుండా చూడాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇంకా నగరాన్ని ఎలాంటి సార్, నగరాన్ని ఇంకా ఎలాంటి అభివృద్ధి చేయవచ్చు, ఎలాంటి ప్రణాళికలు చేయాలి, అంటే రాబోయే పుష్కరాలకి ఎలాంటి ఏర్పాట్లు చేయాలి, గతంలో జరిగిన తొక్కిసలాంటి ఘటనలు కాకుండా ముందుగానే ఎలాంటి ప్రణాళికలు చేయాలంటారు?
మొదటిది, గత పుష్కరాలు తొక్కిసలాట జరిగిన కొంత అభివృద్ధి చేయడానికి మన ఫోర్ వే లైన్ బ్రిడ్జి చాలా వరకు కాపాడింది. ఎందుకంటే అప్పట్లో ఉండవల్లి అరుణ్ కుమార్, జక్కంపూడి రామ్మోహన్ రావు, సూర్యప్రకాశ్ ఆ బ్రిడ్జి కట్టడం వల్ల 4 వే లైన్ మన పుష్కరాలు చాలా ఉపయోగపడు. ఇప్పుడు మన పుష్కరాలు అభివృద్ధి బాగా చేయాలనుకుంటే ముందుగా పుష్కరాలు గల దారులన్నింటిని కూడా కందకూరు రోడ్డు ఉంది, ఎంతో బిజీగా అయిపోద్ది. అలాగే మన గోదావరి గడుపున ఉన్న ఖమ్మం సత్రం ఇవన్నీ ఉన్నాయి, ఇరుకిరుకు రోడ్లు, అవన్నీ వెడల్పు చేయాలి. రెండోది, రాజమండ్రి ప్రధాన నగరంలో ప్రవేశించే దారులు 5 ఉన్నాయి. ఒకటి ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్డు, ఈ రోజుకి చాలా రద్దీగా ఉంది, ఇప్పటికీ దాన్ని వెడల్పు చేయట్లేదు. సేమ్ కోడిపల్లి బస్ స్టాండ్ నుంచి మెయిన్ రోడ్డు దారి, అదే రకంగా పేపర్ మిల్ నుంచి మన దేవిచౌక్ వచ్చే దారి, అదే రకంగా లాలాచెరువు నుంచి దేవిచౌక్ వచ్చే దారి, అలాగే కోరుకొండ రోడ్డు నుంచి ఇప్పటికీ కోరుకొండ రోడ్డు అంత ట్రాఫిక్ రోడ్డు కూడా సెంటర్ డివైడర్ లేదు. అలాగే ఆర్టీసీ కాంప్లెక్స్ సెంటర్ డివైడర్ లేదు, ఉన్నా సరే కొంతవరకే ఉంది, కొంత లేదు. ఇవి ప్రధాన నగరానికి ప్రధానంగా ప్రవేశించే మార్గాలు. ఇవన్నీ వెడల్పు చేసి, ఇది కాకుండా లాలాచెరువులో సైట్లు ఉన్నాయి ఇంకా, దాన్ని పుష్కరాలకు అనుగుణంగా పార్కింగ్ ప్లేస్ అవనివ్వండి, జన నివాసానికి ఒక 5,000 10,000 పట్టే ప్లేస్ అక్కడ ఉంది. అలాగే మన దివాంచర్లో ఫారెస్ట్ కళ్యాణ మండపం, ఫారెస్ట్ వాళ్ళ స్థలం 500 గజాలు, సుమారు 500 ఎకరాలు ఉంది. దాంట్లో 200 ఎకరాలు మనకు అనుకూలంగా ఉంది, దాన్ని అభివృద్ధి చేయాలి. అలాగే కోలమూరు కొంతమూరు ప్రాంతం కూడా కొంత అభివృద్ధి చేసి వచ్చే జనాన్ని కొంత వెయిట్ చేయడానికి అక్కడ పెట్టాలి. ఎందుకంటే రాబోయే పుష్కరాలు ఇంకా ఎక్కువ జనం వస్తారు ఇప్పుడు. ఎందుకంటే ఈ పూజలు పుణ్యాలు హిందుత్వం బాగా పెరిగింది, పెరగడం వల్ల ఈ పుష్కరాలకి గతానికంటే రెట్టింపు వస్తుంది. దీని అన్నిటికంటే ముఖ్యంగా నగరపాలక సంస్థ గత 15 ఏళ్ళ బట్టి ఎలక్షన్ లేకుండా ఉంచారు. ఎలక్షన్ పెడితే స్థానిక నాయకులు ఉండి ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కరిస్తారు, లేదా కార్పొరేటర్లు ఉంటే కింద స్థాయిలో భయపడతారు. ఇప్పుడు కేవలం ఎమ్మెల్యే, ఎంపీ వీళ్ళకి మాత్రమే అధికారం ఉంది, మిగిలిన ఎవరికి అధికారం లేకపోవడం వల్ల ఏ పనులు అక్కడ శానిటేషన్ కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ అన్ని పాడైన. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ పుష్కరాలు కనుక బాగు చేసుకోకపోతే ఇంకా దారుణంగా ఉంటుంది. ఇవన్నిటికంటే కూడా కోటగుమ్మం సెంటర్ కానివ్వండి, అలాగే కోటూరు బస్ స్టాండ్ జంక్షన్ కానీ, ఆజాద్ చౌక్ జంక్షన్ కానీ, క్వారీ జంక్షన్ కానీ, ఈ జంక్షన్లన్నీ కూడా ఇంకా వెడల్పు చేసి ఆక్రమణలు తొలగించి అభివృద్ధి చేస్తేనే పుష్కరాలు ఘనంగా చేయగలం. లేదు ఇది ఇలాగే ఉంటే మాత్రం పుష్కరాలు చాలా కష్టం అవుతుందని తెలియజేసుకుంటాం.
యొక్క ప్రాముఖ్యత ఏంటంటారు? ఈ నగరాన్ని మరింత ఎలాంటి ఇంప్రూవ్మెంట్ చేయొచ్చు, డెవలప్మెంట్ చేయొచ్చు, రాబోయే పుష్కరాలకి ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ చేయొచ్చు, ఈ ప్రాముఖ్యత ఏంటి నగరం ప్రాముఖ్యత?
నగరం ప్రాముఖ్యత అయితే కనుక రాజమండ్రి మన తెలుగు భాషకి పుట్టినిల్లు ఇది. ఎట్లా అంటే అబౌట్ మనకి హైదరాబాదు, కలకత్తా ఇవన్నీ పుట్టినప్పుడు కూడా ఈ రాజమండ్రి ఎప్పుడో 1100 ఇయర్స్ క్రితం, అంటే I think 10th సెంచరీలో రాజమండ్రి ఉద్భవించింది, పుట్టింది. అప్పటి నుంచి మనకి తెలుగు భాషకు కానీ ఈ తెలుగు సాంప్రదాయానికి కానీ ఎంతో విలువైన మెయిన్ కేంద్రంగా చాన్నాళ్ళు విరాజిల్లింది ఇది. చుట్టుపక్కల మనకి ఎన్నో పుణ్యక్షేత్రాలతో పాటు రాజమండ్రి అంటే అఖండ గోదావరి ఇది. మిగతా ఎక్కడ స్నానం చేసినా వేరే విషయం, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అన్ని నదులు మనకి అన్ని నదులు ఇక్కడ కలుస్తుంది కాబట్టి ఇక్కడ స్నానం ఒక విశేషమే వేరు. నార్మల్గా ఎక్కడో నరసాపురంలో స్నానం చేయొచ్చు, ఇక్కడ స్నానం చేయొచ్చు అంటారు, కానీ ఇక్కడ అఖండ గోదావరి, ఈ అఖండ గోదావరిలో స్నానం చేయడం ఈ పుష్కరానికి యొక్క విశేషం నార్మల్గా నాకు తెలిసినంత వరకు. అట్లాగా ఏం చేయాలి అంటే కనుక వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ వచ్చిన వాడికి ఏమీ లేదనకుండా అన్నం పెట్టే సాంప్రదాయం కూడా ఉంది.
గోదావరి జిల్లా
గోదావరి జిల్లాల్లో ఎక్కడైనా ఆకలేస్తుంది అంటే అన్నం పెట్టడానికి మన వాళ్ళు ముందుంటారు. అట్లాగా లాస్ట్ టైం చేసిన పొరపాటు ఎట్లా అంటే ఫస్ట్ 1 వీక్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు భోజనం పెట్టడానికి. ఒక 2-3 డేస్ ఇబ్బంది పడ్డారు జనాలు. అట్లా కాకుండా ముందు నుంచి ఈ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ విషయాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకుని అందరికీ సర్వీస్ చేసే అవకాశాన్ని ప్రతి ఆర్గనైజేషన్కి ఇస్తే ఇక్కడికి వచ్చిన వాడు ఎవడో ఆకలి అని లేకుండా వెళ్తాడు.
అంటే ప్రభుత్వం కూడా అనేక ఏర్పాట్లు చేస్తుంది ఈ అన్నా క్యాంటీన్ ద్వారా.
ఎందుకంటే ఏర్పాట్లు చేశారు, కానీ మీరు రీచ్ అయ్యేదానికి హ్యూమన్ టు హ్యూమన్ రీచ్ అయ్యేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ప్రభుత్వం ఒక సర్టన్ కన్సర్న్ వరకు మాత్రమే రీచ్ అవ్వగలదు, ఎందుకంటే దాని దగ్గర ఉన్న రిసోర్సెస్ తక్కువ. ఇప్పుడు కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, జైన్ ఆర్గనైజేషన్ ఉంది, ఆర్ఈవైసీ ఆర్గనైజేషన్ ఉంది, అట్లాగా కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వాళ్ళ దగ్గర మ్యాన్ పవర్ ఉంది, వాళ్ళకి చెయ్యాలని మనసు ముందు వచ్చిన వాడికి, మన ఇంటికి వచ్చిన వాడికి ఏ విధంగా అయితే మనం ఆదరిస్తామో అట్లాగే వచ్చిన ప్రతి వాడికి కూడా ఆడు ఇబ్బంది పడకుండా ఉండేటట్టు చూడాలని ఇంటెన్షన్తో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు మన ఈ జిల్లాల్లో. వాళ్ళందరినీ కూడా కన్సిడర్ చేసి వాళ్ళందరితో కొంచెం కోఆర్డినేట్ చేసుకుని వచ్చిన వాడు ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేటట్టుగా చేస్తే బాగుంటుందని నాకు.
దేశ భాషలందు తెలుగు లెస్సు రాజమహేంద్రవరంగా నన్నయ్య భట్టు తెలుగు రచించిన నేలగా చెప్పుకోవచ్చు. ఇక్కడ తెలుగు పుట్టినిల్లుగా రాజమహేంద్రవరం ఉంది కాబట్టి సార్, తెలుగు ఈ రోజున అధికార భాషగా తెలుగు ఉన్నా సరే అక్కడక్కడ ఆంగ్ల పదాలు అనేవి కూడా అధికార భాషగా కూడా చలామణి అవుతుంది. ఈ రోజు తెలుగు అనేది నగరానికి ఎంతో ప్రాముఖ్యతగా చెప్పుకోవచ్చు సార్. అలాంటి తెలుగుని ఈ రోజున చిన్న చూపు చూస్తున్నారు.
తెలుగుని చిన్న చూపు చూస్తున్నారంటే అది జరుగుతుంది యాక్చువల్గా. అయితే తెలుగు గురించి గౌరవం మర్యాద ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని మర్చిపోవట్లేదు. ఇప్పుడు రాబోయే ఒక విషయం కోసం చాలామంది ఒక ఈ ఇంగ్లీష్ మీడియంస్లో గెలిపే చాలామంది ఎక్కువగా ఉన్నారు. అయితే తెలుగుని మాత్రం గౌరవించే వాళ్ళు ఎప్పుడు తెలుగు మర్చిపోలేదు, చాలా బాగుంది. కానీ రాజమహేంద్రవరం కూడా అన్ని రకాలుగా కూడా మంచి సిటీ, హెల్త్లీగా కానీ ఇంకొక పరంగా కానీ అంతా కూడా మంచి స్పెషాలిటీస్ అన్నీ కూడా ఉన్న రాజమహేంద్రవరం మన యొక్క కూటమి ప్రభుత్వం ద్వారా ఇంకా కొంచెం డెవలప్ చేస్తున్నారు. అలా చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము.
అంటే ఎలాంటి అభివృద్ధి చేస్తే ఇంకా నగరాన్ని ఎలా ఇంకా పర్యాటకంగా చేయొచ్చు సార్? ఇంత విశాలమైన గోదావరి పర్యాటకంగా ఇంకా డెవలప్మెంట్ చేయొచ్చు అంటారు సార్?
చేయొచ్చు, అవకాశాలు ఉన్నాయి మనకి. అది కూడా చేస్తున్నారు మన వాళ్ళు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం నుంచి మన ఈ యొక్క కందుల దుర్గేష్ గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా చేస్తారు కూడా. ఆ నమ్మకాలు మాకు ఉన్నాయి. బాగుంటుంది బాబు.
నగరం పరిధి ఇంకా పెరిగిపోతుంది, ఇటు రాజనగరం దాకా పెరుగుతుంది. దాంతోపాటుగా ఫారెస్ట్ అనేది చాలా ఉంది. మనకి ఇక్కడ ఫారెస్ట్ దగ్గర దివాన్ చెరువులో ఉంది సార్. ఆ ఫారెస్ట్ ఇంకా ఎలాంటి అభివృద్ధి చేయొచ్చు అంటారు?
చేస్తారు, ఎలాంటి అభివృద్ధి అయినా సరే చేస్తారు, చేయడానికి బాగుంది.
అంటే ఇప్పుడు పుష్కరవనం అనేది ఉంది. పుష్కరవనం అనేది లక్షలాది మంది రోజు సందర్శన చేస్తున్నారు. ఇంకా ఎలాంటి అభివృద్ధి చేయొచ్చు అంటారు?
అలాగే అభివృద్ధి చేసుకుంటూ శుభ్రంగా పబ్లిక్కి ఉపయోగపడే ప్రతిదీ కూడా చాలా పరిస్థితి అన్నింటి మీద కూడా మన వాళ్ళు కన్ను పడింది, దానికి చేస్తారు కూడా కంపల్సరీ, అందులో అయితే అనుమానం లేదు.
ఇంకా చాలా ఫారెస్ట్ ఉంది కదా.
ఈ పుష్కరవాన్ని మనగా ఇలాంటి రాజమహేంద్రవరానికి కూడా చాలా చాలా చరిత్రలు ఉన్నాయి. ఆ చరిత్రలన్నీ మర్చిపోకుండా మన నాయకులందరూ కూడా వాటిని వెలికి తీసి ఒక పబ్లిషన్ చేస్తున్నారు. అదైతే మాత్రం చాలా బాగుందమ్మా. రాజమహేంద్రవరం మాత్రం చాలా నెంబర్ 1 బాగుంది.
పేరేంటి సార్?
నా పేరు శ్రీనివాస్, చింతా శ్రీనివాస్.
ఏం చేస్తారు sir?
నేను టైలరింగ్ చేస్తాను.
Okay
అయితే మా కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ఇందులో ఒక కార్యకర్తను కూడా. బాగానే ఉంది.
okay sir, thank you sir. Madam గారు ఉన్నారు, వారు మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈ రాజమహేంద్రవరం నగరం అనగానే ఆంధ్రప్రదేశ్లోని ఆధ్యాత్మిక నగరం, ఒక రాజధాని, ఒక సంస్కృతి సంప్రదాయాల నగరంగా చెప్పుకోవచ్చు మేడం. అది మీరేమంటారు?
చాలా బాగుందండి ఈ రాజమండ్రి అంతా. పొద్దున్నే ఇక్కడ చాలా జనం వాకింగ్ అయ్యి చేస్తున్నారు. రాజమండ్రి అంతా చాలా బాగుంది.
ఎక్కడి నుంచి అంటే మీరు ఈ నగరం యొక్క చుట్టుపక్కల ప్రాంతాలన్నీ మంచి వాతావరణం నెలకొని ఉంటుంది. ఒక ఆంధ్రప్రదేశ్లోని ఈ నగరానికి ఒక గుర్తింపు ఉంది.
రాజమండ్రి అయితే చాలా బాగుంటుందండి. ఎక్కడ పెడితే అక్కడ చాలా మంది ఎక్కడ పెడితే అక్కడ వాకింగ్ కూడా చేస్తున్నారు జనాలు అందరూ. చాలా బాగుంది
విశాలమైన నగరంగా కూడా చెప్పుకోవచ్చు.
వాతావరణం. ఏమి ఉండదండి వాతావరణం మాత్రం. ఈ రాజమండ్రి అంతా చాలా బాగుంటుందండి. పుణ్యానికి పుణ్యం ఉంటుంది, అన్నీ బాగా.
ఆధ్యాత్మిక నగరం కూడా. ఒక భక్తి, గోదావరి తీరం కూడా విశాలమైన రోడ్లు కానీ, విశాలమైన ప్రాంగణాలు కానీ, ఆ గోదావరి తీరం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
ఎక్కడ పెడితే అక్కడ పుణ్యం.
దక్షిణ కాశీగా పేరుగాంచినగా కూడా చెప్పుకోవచ్చు నగరాన్ని.
రాజమండ్రి అంతా చాలా గొప్ప పేరండి. పుణ్యం పుణ్యం ఉంటుందని పాపం పాపం చాలా మంది భక్తులు పుణ్యాలు అవి చేస్తారు. కోటలింగం ఏంటి, కోట గుమ్మం ఏంటి.
రాజమహేంద్రవరం నగరాన్ని ఎలాంటి ఇంకా అభివృద్ధి చేయవచ్చునన్న?
ఇప్పుడు అధికారంలో ఉన్నదన్న మన టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు అధికారంలో కూటమిగా ప్రభుత్వాన్ని చాలా చక్కతరంగా తీసుకెళ్తుంది మన నవ్యాంధ్రప్రదేశ్. అలాగే ఇక్కడున్న శాసనసభ్యుడు మన ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్న చాలా ప్రాముఖ్యమైన ఆలోచనలతోటి, ప్రాముఖ్యమైన విధానాలతోటి అన్న ఎంతో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. ప్రతి స్టూడెంట్ రావాలని చెప్పి ఒకసారి మంజీరా మాల్లో ఒక కేటాయించాడు, ఐడియాలజీ అని చెప్పేసి ఒక విధంగా కేటాయించి ఎంతో అద్భుతంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతిభని తీసుకురావాలని చెప్పి ఆదిరెడ్డి వాసన్న ఎంతో ఉన్నతమైన స్థాయిలో ఉన్నతమైన ఆలోచనతో ఈ రాజమహేంద్రవరాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతిదీ అభివృద్ధి చేస్తూ ప్రతిదీ విధంగా ఒక నెక్స్ట్ తరానికి ఉపయోగపడేలా ఆలోచన విధానంతో తీసుకెళ్తున్నాడు. ఎంతో గొప్పగా ఈ రాజమహేంద్రవరాన్ని చాలా మంది రాజులు పరిపాలించారు, చాలా చాలా ప్రముఖమైన నాయకులు పరిపాలించారు. ఇప్పుడు అవకాశం అన్నకు వచ్చింది. అన్న కూడా అభివృద్ధి కోసం చాలా కష్టపడుతూ ఈ రాజమహేంద్రవరాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు.
రాజమహేంద్రవరం నగరం అంటేనే ఒక ఆధ్యాత్మిక నగరం, సాంస్కృతిక రాజధానిగా కూడా విరాజిల్లుతుంది. అఖండ గోదావరి నడుమునున్న ఈ రాజమహేంద్రవరం అనేక అభివృద్ధి చేయాలంటూ, అలాగే అనేక విధాలుగా రాబోయే పుష్కరాలకి మరింత అభివృద్ధి చేయాలని, గతంలో జరిగిన పుష్కరాలు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందుగా ప్రణాళిక చేయాలని, నగరం యొక్క అనేక విధాలుగా ప్రాముఖ్యతను చెబుతూ ఈ విధంగా వాయిస్ ఆఫ్ ఆంధ్రాకి రాజమహేంద్రవరం నగర వాసులు ఈ రకంగా చెప్పారు. కెమెరామెన్ హరికృష్ణతో కేవీవి సత్యనారాయణ, YK news.